నమస్తే, welcome to reflection. నేను మీ amoghdeshapathi. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. అట్ సేమ్ టైం మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అండ్ మీ అందరికీ తెలుసు, మన ఛానల్ పైన అనేక రిపోర్ట్స్ అని అదని ఇదని ఏదో చేస్తూ ఉంటారు. అందుకోసం నోటిఫికేషన్స్ అస్సలకే వస్తలేవు. ఛానల్ లేపేసే ప్రయత్నమే జరిగింది, ఫైనల్గా ఛానల్ మాత్రం మిగిలింది. సో నోటిఫికేషన్లు వస్తలేవని చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు, మెసేజ్ చేస్తూ ఉన్నారు. బాధ్యత మీదే అబ్బా. ఈ వీడియో నిజంగా పనికొచ్చేది అనుకుంటే షేర్ చేయర్రి, కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలు కూడా తెలియజేయర్రి. మీ ఇంటరాక్షన్ ఎంత ఎక్కువ పెరిగితే యూట్యూబ్ వాడు కొంతమేరనైనా ప్రయత్నం చేస్తారు ఈ వీడియో 10 మందిలో పోవడానికి. ఢిల్లీ ఎర్రకోట పేలుళ్ళు, బీహార్ ఎన్నికలు, ఆ తర్వాత బంగ్లాదేశ్లో ఈ మధ్య జరుగుతున్నటువంటి అల్లర్లు, హిందువుల మీద దాడులు, ఇవి మొదలైన తర్వాత ఒక 2 వీడియోలను మనం చాలా తప్పకుండా పరిశీలించాలి. ఈ క్రమంలోనే ఈ మధ్య కాలంలో బాలీవుడ్లో ఒక సినిమా కూడా వచ్చింది, dhurandhar. దీని మీద కూడా ఒక వీడియో. ఈ 3 వీడియోల గురించి చెప్పిన తర్వాత అసలు కుట్రకోణం ఏంటిది అనే వివరించే ప్రయత్నం చేస్తాను నేను. ధ్రువ్ రాఠీ అనే పేరు మీరు వినే ఉంటారు. యూట్యూబర్గా, భారత వ్యతిరేకిగా పేరున్న ఈ మనిషి ఈ మధ్య కాలంలో చేసినటువంటి 3 వీడియోలకు చాలా ఇంపార్టెన్స్ ఉన్నది. ఈ 3 వీడియోలు వేర్వేరు అంశాలకు సంబంధించినవే అయినా కూడా దాని లోపల ఒక భావన మాత్రం ఒకటే. అదేంటిదంటే భారత వ్యతిరేకత. ఈ 3 వీడియోలకు తోడు ఇస్లామిక్ మూకల చేతిలో సజీవ దహనం చేయబడినటువంటి దీపు చంద్రదాస్ ఉదంతం మీద బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ ఇన్స్టాగ్రామ్లో ఏదో స్పందించింది తను. అయితే దానిపైన విషం కక్కుతూ ధ్రువ్ రాఠీ ఇంకో వీడియో కూడా చేసిండు. ఈ వీడియోను కూడా మనం పరిశీలించాలి ఒకసారి. ఈ 4 వీడియోల గురించి నేను చెప్పబోయే ముందు అసలు ధ్రువ్ రాఠీ యూట్యూబర్గా కెరీర్ ఎప్పుడు మొదలుపెట్టిండు, ఆయన వెనకాల ఎవరు ఉండే అవకాశం ఉన్నది, ఏ బలమైన శక్తి అండ లేకుండా ధ్రువ్ రాఠీ ఇంత బలాదురుగా చెలరేగిపోతాడా అనే ప్రశ్నలకు మనం కొంతమేర జవాబు వెతికే ప్రయత్నం చేద్దాం. 2013 జనవరి నుంచి ధ్రువ్ రాఠీ యూట్యూబ్లో వీడియోలు చేసుడు మొదలుపెట్టిండు. ప్రధాని నరేంద్ర మోదీ లేదా అధికార బీజేపీకి వ్యతిరేకంగా 2016 సెప్టెంబర్ 16న తొలిసారి ధ్రువ్ రాఠీ ఒక వీడియో పెట్టిండు. ఈ తేదీకి ఎందుకంత ప్రాధాన్యత అని అనుకోవచ్చు. 2016 ఏప్రిల్ నాటికి దేశంలో మోదీ ప్రభుత్వం నోట్ల రద్దు నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నదని వదంతులు వచ్చినాయి. డిమానిటైజేషన్కు కేవలం నెలన్నర ముందు ధ్రువ్ రాఠీ మోదీ మీద విషం గక్కుతూ వీడియో పబ్లిష్ చేసిండు. ఇదేమి కాకతాళీయం కాదు, దీని వెనకాల చాలా పెద్ద కుట్ర ఉన్నది. భారత రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా పనిచేసిన రఘురామరాజన్ గురించి చాలామంది వినే ఉంటారు. 2013 సెప్టెంబర్ నుంచి 2016 సెప్టెంబర్ 4వ తేదీ దాకా రఘురామరాజన్ రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా ఉన్నాడు. రఘురామరాజన్ ఆర్బీఐ గవర్నర్ పదవి నుంచి తప్పుకున్న సరిగ్గా 12 రోజులకు ధ్రువ్ రాఠీ మొదటి వ్యతిరేక వీడియో చేసిండు మోదీ మీద. నోట్ల రద్దు నిర్ణయం తీసుకోవడం కంటే చాలా ముందే కేంద్రం 2016 ఫిబ్రవరిలో రఘురామరాజన్ అభిప్రాయం కూడా తీసుకున్నది. ఈ సమయంలోనే నోట్ల రద్దు అంశం ముందే మీడియాకు లీక్ అయింది. సెప్టెంబర్ 4వ తేదీన ఈ రఘురామరాజన్ పదవి నుంచి తప్పుకున్న కొన్నాళ్ళకే ధ్రువ్ రాఠీ మోదీ వ్యతిరేక వీడియో విడుదల చేసిండు. నవంబర్ 8న నోట్ల రద్దు నిర్ణయం అమలైన తర్వాత 19వ తేదీన ధ్రువ్ రాఠీ తన ఫేస్బుక్ పేజీలో తొలిసారిగా స్పందించిండు. దీని మీద జీఎస్టీ, నోట్ల రద్దు వంటి నిర్ణయాల మీద రఘురామరాజన్ విమర్శలకు మద్దతు ప్రకటిస్తూ ధ్రువ్ రాఠీ అనేక సందర్భాల్లో ట్వీట్లు కూడా చేసిండు. ఈ వాదనకు ఆధారాలున్నాయా అని ఎవరైనా అనొచ్చు. ఈ మొత్తం వరుస పరిణామాలను ఒక్కసారి మనం గమనిస్తే ఏం జరిగిందో ఊహించుడు పెద్ద కష్టమేం కాదు. 2016 ఫిబ్రవరికి ముందు మోదీ ప్రభుత్వం తీసుకోబోయే చారిత్రాత్మక విధానపరమైనటువంటి నిర్ణయాల గురించి ఎవరు కూడా తెలియదు, అంచనా కూడా లేదు. ఊహకందని నిర్ణయాలు తీసుకుంటుందని మహామహా మేధావులు, ద్రష్టలు కూడా భావించలే. ఎప్పుడైతే నోట్ల రద్దు ప్రస్తావన రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ వద్ద నుంచి వచ్చిందో అప్పుడు మోదీ ప్రభుత్వం తీసుకుపోయే సంచలన నిర్ణయాల గురించి తెలుసుడు మొదలైంది. సరిగా ఇక్కడనే ధ్రువ్ రాఠీ తన విషపు ప్రచారపు వీడియోలను చేసుడు మొదలుపెట్టాడు. 2016 సెప్టెంబర్ నుంచి బీహార్ ఎన్నికల మీద, Dhurandhar సినిమా మీద ఇప్పుడు వచ్చినటువంటి వీడియోల దాకా ధ్రువ్ రాఠీ సుమారు 650కి పైగా రాజకీయ వీడియోలు చేస్తే ఇందులో సగం కంటే ఎక్కువ భారత వ్యతిరేక, మోదీ వ్యతిరేక వీడియోలే ఉంటాయి. మరో ఆసక్తికరమైన విషయం చెప్తా వినోర్రి, మరింత స్పష్టత వస్తుంది మీకు కూడా. గతేడాది అంటే పోయిన సంవత్సరం మే 12న ధ్రువ్ రాఠీ తన ఎక్స్ ఖాతా వేదికగా ఒక ట్వీట్ చేసింది. అదేంటిదంటే, Rahul Gandhi has agreed to do 1-to-1 debate with Narendra Modi, will Modi accept? ఇది ధ్రువ్ రాఠీ చేసినటువంటి ట్వీట్. రాహుల్ని అసలు ఎవడు సంప్రదించిండు, ఎవరికి రాహుల్ గాంధీ తన అంగీకారం తెలిపిండు, నేను మోదీతో పరస్పరం డైరెక్ట్ డిబేట్ చేస్తా అని చెప్పేసి, ఈ వివరాలు మనకు తెలియదు. అంత సాధికారికంగా ధ్రువ్ రాఠీ ట్వీట్ చేసిందంటే ఎవరు రాహుల్ గాంధీతో మాటామంతి జరిపిర్రో మనకు చాలా ఈజీగా అర్థమవుతుంది. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ల మీద, ఓట్ చోరీ మీద కాంగ్రెస్ పార్టీ ఏ వాదనలను వినిపిస్తుందో ఆ వెంటనే ధ్రువ్ రాఠీ సరిగ్గా అవే ముచ్చట్లు తన యూట్యూబ్ వేదికగా వినిపిస్తూ ఉంటాడు. ఒకే రకమైన అభిప్రాయాలను భిన్న పక్షాలు వినిపించవా, అట్లా వినిపించిన మాత్రాన వీళ్ళందరూ కలిసి గట్టిగా ఉంటారా అని చెప్పేసి లాజిక్ కూడా ఎవరైనా మాట్లాడచ్చు. కానీ దాదాపుగా గడిచినటువంటి ఒక 10 సంవత్సరాలల్లా జరిగిన జరుగుతున్న పరిణామాలన్నింటిని గమనిస్తే అసలు వాస్తవం ఏంటిదనే విషయం మనకు అర్థమవుతుంది. సరిగ్గా నెల రోజుల క్రితం ధ్రువ్ రాఠీ ఢిల్లీ ఎర్రకోట పేలుళ్ల మీద ఒక వీడియోను పబ్లిష్ చేసిండు. బీహార్ ఎన్నికల నేపథ్యంలోనే ముందస్తు పథకం ప్రకారమే పేలుళ్లు జరిగినాయి అనే ఒక వాదనను ఒకవైపు ఖండిస్తూనే ఇంకో దిక్కు మోదీ ప్రభుత్వానికి తరహా కుట్రలు చేసుడు అలవాటే అంటూ సన్నాయి నొక్కులు నొక్కిండు. బీహార్ ఎన్నికలలో గెలుసుడు కోసం బీజేపీ పేలుడు కుట్ర చేసిందని విమర్శిస్తూనే మరోవైపు బీహార్ ఎన్నికల్లో ఓటు చోరీ జరిగిందంటూ దీనికి దానికి అసలు సంబంధం లేకుండా భిన్నమైనటువంటి విమర్శలకు కూడా దిగిన ధ్రువ్ రాఠీ. ఈ రెండు నెరేటివ్లను కాంగ్రెస్ సహా దేశంలోని సోకాడు లౌకిక ప్రజాస్వామ్య ప్రగతిశీల శక్తులను మనం మాట్లాడుతూ ఉంటాం కదా, వీళ్ళందరూ కూడా ప్రచారం చేశారు.
ఎట్ ఏ టైం అంటే ఒకే టైంలో ఒకే తరహా నెరేటివ్లను ప్రచారం చేయడంలో ఉద్దేశాలను మనం చాలా సులభంగా గ్రహించవచ్చు. ఇటీవల రీసెంట్గా విడుదలై ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న dhurandhar సినిమా మీద ధ్రువ్ రాఠీ చేసిన మరో వీడియో కూడా చాలా ముఖ్యమైనది. Dhurandhar మీద విషం గక్కుతూ జనాలని మత్తులోకి తీసుకుపోతూ అవాస్తవాలను మనసుల్లో జప్పిస్తుందంటూ చాలా రకాలుగా చాలా చాలా మాటలు మాట్లాడాడు. అంతేకాదు, ఈ సినిమాను వెల్ మేడ్ ప్రొపగండా అంటూ ప్రచారాస్త్రంగా మార్చేశాడంటూ దర్శకుడు ఆదిత్యధర్ మీద కూడా విమర్శలు చేశాడు. మొత్తంగా దేశభక్తి, గూఢచార విభాగాల కృషిని ఇంత చిన్నదిగా చూపిస్తూ ధ్రువ్ రాఠీ తన వీడియోను ముగించిండు. ఆ వీడియోలో బంగ్లాదేశ్లో ఈ మధ్య కాలంలో పరిణామాలు ఆ దేశంలోని హిందువులకు ప్రాణాంతకంగా మారిపోయింది. దీపు చంద్రదాస్ అనే హిందూ యువకుణ్ణి ఇస్లామిక్ ఉగ్రముఖలు పట్ట పగలు సజీవ దహనం చేసినాయి. భారత్తో పాటు ప్రపంచ దేశాలు ఈ దారుణం మీద స్పందించినాయి. వ్యక్తులు, సంస్థలు కూడా దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఇదే తరుణంలో బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ కూడా దీపు చంద్రదాస్ సజీవ దహనం పైన స్పందిస్తూ సానుభూతిని, దిగ్భ్రాంతిని వ్యక్తం చేసింది. దీని తప్పేమున్నది? ఈ తరహా ఘటనలను అందరూ ఖండించాలని కూడా వాళ్ళు కోరిర్రు. ధ్రువ్ రాఠీ ఈ వీడియో మీద నేరుగా స్పందించకుండా తన వక్రబుద్ధిని ప్రదర్శిస్తూ బాలీవుడ్ నటీమణుల ప్లాస్టిక్ సర్జరీల మీద వీడియో చేసిండు. ఇందులో ప్రధానంగా జాన్వీ కపూర్ను లక్ష్యం చేసుకున్నాడు. ధ్రువ్ రాఠీ వీడియోలను, ట్వీట్లను పాకిస్తాన్లో ఉగ్రమూకలు, ఇస్లామిక్ సంస్థలు కూడా చాలా పెద్ద స్థాయిలో వాడుతూ ఉంటాయి, ఉపయోగిస్తూ ఉంటాయి. పాకిస్తాన్లో ధ్రువ్ రాఠీకి చాలా పెద్ద మద్దతు ఉన్నది, అభిమానులు కూడా చాలా ఎక్కువనే ఉన్నారు. ధ్రువ్ రాఠీ కేవలం ఒకానొక యూట్యూబర్ మాత్రమే కాదు, ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. భారత్లో సమగ్రతను వ్యతిరేకించే చారిత్రక సంస్కరణలకు అడ్డుపడే శక్తులకు మౌత్ పీస్ లాంటి ఈయనే. అందుకే భారత వ్యతిరేక దేశాల మద్దతు ధ్రువ్ రాఠీకి చాలా పెద్ద స్థాయిలో ఉంటుంది. మీరు ఒక్కసారి గమనించుర్రి, ఎప్పుడైతే భారత్ పాకిస్తాన్ రెండింటి విషయం గురించి పాకిస్తాన్ వాళ్ళు భారత్ గురించి ఏం మాట్లాడతారో, మన కాంగ్రెస్ వాళ్ళు భారత్ గురించి అదే మాట్లాడతారు, మన ధ్రువ్ రాఠీ భారత్ గురించి అదే మాట్లాడతారు, మన బంగ్లాదేశ్లో భారత్ గురించి అదే మాట్లాడతారు. అంటే మీకు ఒక్క విషయం అర్థం చేసుకోవాలి, ఇక్కడ భారత్ వ్యతిరేక శక్తులు, ఇక్కడ మిగిలిన విషయాలన్నీ పక్కన పెట్టుర్రు అబ్బా, అందరినీ పక్కన పెట్టుర్రి, ప్రతిపక్షాలను కూడా పక్కన పెట్టుర్రి. భారత్ పైన పాకిస్తాన్కు ఇష్టం ఉంటుందా, ఇష్టం ఉన్నదా? ఈ విషయం ఎవరు అవునన్నా కాదన్నా ఇష్టం ఉన్నదనే కదా. మరి పాకిస్తాన్ వాడు భారత్ను పొగుడతాడు ఎప్పుడన్నా? కలలో కూడా పొగడడు. మరి అట్లాంటి పాకిస్తాన్ భారత్ మీద ఎటువంటి కుట్రలు చేస్తుందో, ఎటువంటి పదజాలాలు ఉపయోగిస్తుందో, ఎట్లాంటి మాటలు మాట్లాడుతుందో, సేమ్ యాజ్ it is అవే మాటలు ఎవరు మాట్లాడతారు మనకి ఇక్కడ? ప్రతిపక్షాలు మాట్లాడతాయి, ఎట్ the same time మన ధ్రువ్ రాఠీ కూడా మాట్లాడతాడు. సో వీళ్ళని మనం ఏమనుకోవాలి? భారత వ్యతిరేక శక్తులు అనకుండా మనం ఇంకేమంటాం? మరి వాళ్ళని మనం, మరి వీళ్ళందరినీ ఎవరు సపోర్ట్ చేస్తున్నారు, ఎవరు మద్దతు ఇస్తున్నారు? నిజంగా ఒక విషయం చెప్పాలి ఇక్కడ, మనం మన ఛానల్ డిమానిటైజ్ ఎందుకైంది మీకు అందరికీ తెలుసా? ధ్రువ్ రాఠీ మీద మన క్షాత్రం అనే కాంక్లేవ్లో మనం చేసినటువంటి ఆడియన్స్ నుంచి వచ్చినటువంటి ఒక ప్రశ్నకు గాను సమాధానంగా ప్యానెల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి సమాధానం చెప్తే దానిలో వెనక ముందు వీడియో కట్ చేసి ఓన్లీ 40 సెకండ్స్ బిట్ మన మామ జుబేర్ అనేటువంటి ఉంటారు కదా, స్వయం ప్రకటిత జర్నలిస్టు, క్వింట్ న్యూస్, వాడు రిలీజ్ చేస్తే విత్ ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ తెలుగులో పలానా ఛానల్ ధ్రువ్ రాఠీ గురించి ఇట్లా చేస్తున్నది అని ధ్రువ్ రాఠీ వెంటనే ఆ వీడియోను యూజ్ చేసి ఎలక్షన్స్ కంటే ముందు, పార్లమెంట్ ఎలక్షన్స్ కంటే ముందు తనకు వీడియో రిలీజ్ చేసింది ఏకంగా మన ఛానల్ గురించి. మన ఛానల్ గురించి కూడా దానిలో ఉన్నది.
Within short span of time ఆ రిలీజ్ అయిపోయిన తర్వాత 15 నుంచి 20 రోజుల్లో మన ఛానల్ డిమానిటైజ్ అయిపోయింది, ఛానల్ ఎగిరిపోతుండే కూడా. అది వాళ్ళ ఈకో సిస్టమ్ ఎంత స్థాయిలో ఉన్నదో మనం తెలపడానికి. సో ఇక్కడ మనం చేయాల్సింది ఏంటిది అనేది గమనించుర్రి. అండ్ ఈ వీడియో జనాలకు అవసరము అనుకుంటే దయచేసి షేర్ చేసే ప్రయత్నం చేయరు. అండ్ సబ్స్క్రైబ్ చేసుడు మానకుర్రి. కామెంట్లు, మీ ఇంటరాక్షన్ కావాలి మన ఛానల్ పట్ల, మన ఛానళ్ళ పట్ల. Jai Hind, మేరా భారత్ మహాన్.